నిర్మల తులాభారమైన రాజేశ్వరికి నిగమ మంత్రముల తోడు నీరాజనం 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 నీరాజనం.
శ్రీ త్రిపుర సుందరికి మణిదీపవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసొంచి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదలు నొసగేటి శ్రీనగర సింహాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మల్లేల మాలలలో జాజి విరజాజులలో, మల్లేల మాలలలో జాజి విరజాజులలో జయ జయ పాడే జయ మం జయ హారతులివ్వరే జై జైలు పాడరే. మల్లేల మాలలలో జాజి విరజాజులలో జగమేలే మాతను కొలిసి జయ హారతులివ్వరే జై జైలు పాడరే. కుందనాల అమ్మకి కుంకుమాలు పెట్టరే, కుందనాల అమ్మకి కుంకుమాలు పెట్టరే, పగడాల తల్లికి పసుపులు ఇవ్వరే, పసుపులు ఇవ్వరే. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు రకముల బంగారు గాజులు ముద్దులకు పాదములు గలగలమని సవ్వడి చెయ్యగ సౌభాగ్యవంతుల సేవలనందుకొని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు రకముల బంగారు గాజులు ముద్దులకు పాదమువ్వలు గలగలమని సవ్వడి చెయ్యగ సౌభాగ్యవంతుల సేవలనందుకొని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి తరవుగుల సుమని రమణి మణి సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చే దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచన వెంకటరమణుని పట్టపురాణి పుష్కలము గల సౌభాగ్యములు విచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లి కమలహాసనవై కనక కృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందన విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజలందుకొని సాయంకాలం శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిత్తరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లీల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు, మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగ అన్నపూర్ణమ్మకు హారతులీయరే మంగళారతులీయరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారతులీయరే మంగళారతులీయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే.
ఓం ఏకరాడియశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజ్యాధిపతిర్బభూవ సంజీవేన నాగాస్మృతిర్నరాణ సుమంగళ్యో సతతం దీర్ఘమాయుః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మాతా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గా పరమేశ్వరి దేవ్యై నమో నమః. నీరు సంప్రోక్షణ చేసి అమ్మవారికి హారతిని అద్దన్నమ్మ కళ్ళకి అమ్మవారికి చూపించండి ఇలా. మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవ్యై నమో నమః. ఆనందగా మరలా అక్షతలు తీసుకోవాలి, చెప్పేవి పలకాలి. మంత్రహీనం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితాదశ భక్త మహాశైలందరకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. అలాగే శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా డాల్ఫిన్ యూత్ అసోసియేషన్స్ వారి ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవములో అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు సహస్ర కుంకుమార్చన కార్యక్రమము మహిళలందరితో చక్కగా నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంకాలము అమ్మవారికి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో అమ్మవారి యొక్క అనుగ్రహం ఈరోజు తొమ్మిదవ రోజు దుర్గా పరమేశ్వర అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. దుర్గతులన్నీ కూడా తొలగించేవారే దుర్గా అమ్మవారు. అమ్మవారిని ఆరాధించడం వలన శత్రు భయాలు అన్నీ కూడా తొలగి అన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహముతో భక్త మహాశైలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో ఈ యొక్క యూత్ సభ్యులతో ఆ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేయడం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క భక్త మహాశీలందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహముతో ఈ యొక్క దేవీ శరన్నవరాత్రి తొమ్మిది రోజులు పూజలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహముతో నిర్వహించినటువంటి పూజా ఫలితాలందరూ కూడా అందరిపై ఉండి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో కుటుంబ సభ్యులతో పాడి పంట శిశు జన సంరక్షణగా ఉండాలని జరిపి ఆ యొక్క అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహముతో అందరూ కూడా వారి వారి కోరికలు వారి వారి సంకల్పాలు నెరవేర్చుకోవాలని చెప్పి కోరుచున్నాము. జై బోలో దుర్గా భవానీ మాతాకి.
యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పద్నాలుగో వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ఆడపడుచులు అన్ని విధాలు మాకు సహకరిస్తారు. ఏ పూజా కార్యక్రమం అయినా ఏ కార్యక్రమం అయినా వాళ్ళు మన అమ్మవార్లేగా ముందుకు వచ్చి అన్ని విధాలుగా సహకరిస్తారు. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము ఎంతో వైభవంగా చేసుకుంటున్నాం. ఏ ఆటంకం ఏ ఏ లేకుండా హిందుత్వం అంటే మా గల్లీలో ముందుగా అందరూ చాలా ముందు ఉంటారు. ఏ పండుగలైనా మన హిందూ సంప్రదాయ ఏ పండుగలైనా చాలా గొప్పగా జరుపుకుంటాం మేము. జై శ్రీరామ్.
భవానీ మాతాకి జై.
సిద్దిపేటలో బోయిగల్లి అంటే ఒక చరిత్ర ఉంటుంది. ఈ బోయిగల్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మాతృమూర్తులు తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మవారి రూపాలులో ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఆకలి అవుతుంది అని అడిగితే అన్నం పెట్టే అమ్మల్లా ఆ మాతృమూర్తులు అందరూ కూడా దగ్గరిస్తూ ఉంటారు. ఈ గల్లీ సిద్దిపేటకు ఒక మూలము. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కానీ గణేష్ నిమజ్జనాలు, గమే గణేష్ ఉత్సవాలు కావచ్చు, అమ్మవారి ఉత్సవాలు కావచ్చు, చాలా ఘనంగా కొలుస్తూ ఉంటారు. హిందుత్వానికి ప్రతీకగా నిలుస్తుంటారు. ఎలాంటి పండుగలైనా కానీ ఈ బోయిగల్లో ఏ వాడలో ఉన్న వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడే ఘనంగా జరుపుకుంటారు. ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి భక్తులకు డాల్ఫిన్ అసోసియేషన్ యూత్ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భవానీ, జై శ్రీరామ్.
జై భవానీ, జై శ్రీరామ్. బోయిగల్లిలో అంగరంగ వైభవంగా కన్నుల పండగగా ఎంతో ఉత్సాహంగా ప్రతి ఏటా ఇక్కడ అమ్మవారి మండపం దగ్గర తొమ్మిది రోజులు నవరాత్రులు వైభవంగా పూజలు జరుపుతూ ఉన్నారు. ఇది గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎలాంటి ఆటంకాలు లేకుండా వీధిలో పెట్టినా కూడా మాతృమూర్తులు కుటుంబ సమేతంగా వచ్చేసి వాళ్ళ ఇంట్లో పండగ అయితే ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా ఈ నవరాత్రులు అంగరంగ వైభవంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజతో ఈరోజు కూడా బ్రహ్మాండమైన కుంకుమార్చనలతో మహిళలందరినీ కూడా పిలిపించి ఆ అమ్మవారి ముందు ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. చాలా సంతోషం. ఇది సిద్దిపేటకి ఒక వన్న తెచ్చే మనకు మంచి విధానం. ఎందుకంటే బోయిగలిలో ఏ కార్యక్రమం జరిగినా కూడా సనాతన ధర్మం ఉలికి పడే విధంగా అందరూ ఎంతో ఉత్సాహంగా ఒక యూనిటీ ఏ విధంగా అయితే ఉండాలి, మనం అందరము కడప లోపల కులం, కడప దాటితే మనం హిందువులం అని చెప్పి అందరినీ ఏకాకృతం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా డాల్ఫిన్ యూత్ వాళ్ళందరికీ కూడా బజరంగ్ దళ్ పక్షాన, విశ్వ హిందూ విశ్వ హిందూ పరిషత్ పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. జై భవానీ.
ఎన్నో సెక్యులర్ కుక్కలు మొదలైపోయి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఏదైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన భారత అఖండ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి ఈ రోజు అదే నడుస్తూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా సంఘటితంగా, తమ్ముడు ఇందాక చెప్పినట్టు గడప లోపల కులం, గడప దాటితే మనం అందరం హిందువులం అని చెప్పి ముందుకెళ్ళి ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల, ఈ సనాతన ధర్మం పట్ల మనం ముందు ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా మీరు నాలుగు గంటలకు
దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార మానసోపచార పూజాం సమర్పయామి. మనకు శక్తి కాబట్టి సాయంత్రం మాత్రం అందరూ పాల్గొనాలి. పూజ గదిలో అట్లే పెట్టేసుకోండి. ఈరోజు మొత్తం పూజ గదిలో ఉండి రేపు ఉదయం ఆ కుంకుమనంతా ఒక డబ్బులో పోసుకొని గౌరవం పెట్టేసుకోండి. తీసుకొని ఆ యొక్క స్వామిని తీసుకొని వెళ్ళు.
స్లోగన్.
జై భవానీ, జై భవానీ, జై భవానీ. छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, दुर्गा भवानी माता की, पवन सुत हनुमान की, सियावर रामचंद्र भगवान की।
భారత్ మాతా కీ.
మాతా కీ, మహాకాళీ మాతా కీ, మహాలక్ష్మీ మాతా కీ, మహాసరస్వతి మాతా కీ, బోల్ జగదంబే మాతా కీ. నారాయణ స్వామి దేవాలయమునందు అందరూ తప్పకుండా హాజరు కావాలి. అన్నదానం కాగానే ఒక గంట రెస్ట్ తీసుకోండి. భోజనం చేసి ఒక గంట రెస్ట్ తీసుకొని అందరూ గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి వచ్చినాక ఒక కొద్దిగా గంట లేట్ అయినా సరే, మనకి నైట్ పదకొండు అయినా సరే దీపోత్సవం నిమ్మలంగా చేసుకుందాం. కానీ తప్పకుండా అందరూ కూడా సత్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి మనం మనం అందరం కనబడితేనే హిందువు, సనాతన హిందూ ధర్మాన్ని మనం కాపాడగలుగుతాము. కాబట్టి మహిళలు ముఖ్యంగా మీరు అమ్మ శక్తి అంటే శక్తి స్వరూపిణి, స్వామివారు ముందుండాలన్నా అమ్మ ఉంటుంది ఇంకా అమ్మ అమ్మ అనుగ్రహముతోటే స్వామివారైనా ఎవరైనా రావాల్సిందే. కాబట్టి అమ్మవారి నవరాత్రుల్లో అంత మంచి మహోత్తరమైనటువంటి కార్యక్రమము స్వామివారు వారి సమయాన్ని మనకి కేటాయించి అయోధ్య నుంచి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా వెళ్ళాలమ్మా. వెళ్తారా వెళ్ళారా? అందరు మాట ఇవ్వాలి నాకు ఇక్కడ పక్కా. అందరూ ఒకసారి చెప్పాలి నాకు. దాన్ని స్వీకరించగలగరు. తెల్ల.